దీని మీద ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. దీంట్లో త్రీ ఇన్ వన్ ఆప్షన్ ఉంటుంది. One of the least prices లో మీకు ఫైవ్ ఇయర్స్ గ్యారంటీతో పాటు టాప్ నాచ్ క్వాలిటీతో మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి సిఓబిలో. లైట్స్, గేట్ లైట్స్ కూడా చాలా స్పెషల్ చాలా స్పెషల్ స్పెషల్ వెరైటీస్ మన దగ్గర కంటిన్యూస్లీ యాడ్ అవుతుంది ఉంటాయండి. కంటిన్యూస్లీ యాడ్ అవుతూ ఉంటాయండి. దాంట్లో వచ్చి సోలార్ ల్యాంప్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సోలార్ ఒకవేళ మీకు కనెక్షన్ ఇవ్వడం మర్చిపోయారు, పోల్స్ ఉంటాయి కదా సార్ బయట మన ఫామ్ హౌసెస్ లో, అక్కడ వచ్చేసి కనెక్షన్స్ ఇవ్వడం అయితే ఎలక్ట్రీషియన్స్ మర్చిపోతారు, అప్పుడు మైండ్ లో ఉండదు. వాళ్ళ కోసం స్పెషల్. లేదంటే గోల్డ్ మెడల్ లో ఒకవేళ మీరు ఇంటీరియర్ కి తగ్గట్టుగా మీ కలర్ చూసింగ్ కి తగ్గట్టుగా చూస్ చూస్తున్నారంటే చూస్తున్నారంటే గోల్డ్ మెడల్ లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. చూడొచ్చు, కర్వ్ డిజైన్ ఉంటుందండి. లోను చూడొచ్చు, లోన్ ఒకటి ఒక షేడ్ వచ్చేసింది. దీనివల్ల ఏమవుతుందంటే లైట్ రిఫ్లెక్షన్ వచ్చేసి ఎన్హాన్స్ అయిపోతుందండి. దీనికి వచ్చేసి త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంది. ఇది బ్రో ఫ్రోజన్ క్రిస్టల్ లాగా ఉంటుంది, చూడొచ్చు. దీని క్రిస్టల్ బ్యూటీ బ్యూటీ చూడొచ్చు, crystal beauty.
Hi friends, welcome to our channel V N K Ideas. Subscribe our channel, like, share and comment. పక్కకున్న bell ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు.
Hello guys, welcome back to R K Lights. So నేను ఈరోజు దసరా స్పెషల్ ఆఫర్స్ అయితే ఆఫర్స్ అయితే తీసుకొచ్చేసాను మీకోసం. మన దగ్గర వచ్చేసి వన్ రూపీకి వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ వర్త్ జూమర్ వచ్చేసి ఇచ్చేస్తున్నాము. అది ఎలా అంటే మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన దగ్గర ఫాల్ సీలింగ్ లైట్లో చూడొచ్చు, విప్రోలో కానివ్వండి, హెవెల్స్లో కానివ్వండి, ఓరియంట్లో మన దగ్గర అన్ని బ్రాండ్స్ అవైలబుల్ ఉన్నాయండి ఫాల్ సీలింగ్ లైట్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అసెంట్ వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ సీలింగ్ లైట్స్ ఉంటాయని. దీంట్లో వచ్చేసి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటే దీంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర చూడొచ్చు. మరి ఏ బ్రాండ్ లో దొరకనండి వెరైటీస్, అన్ని సైజెస్ మన దగ్గర అసెంట్ లో అయితే అవైలబుల్ ఉంటాయి. దీనికి ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము అసెంట్ లో వచ్చేసి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ జనరేషన్ ఆర్కే పక్కన వచ్చేసి కమర్షియల్ సిఓబిస్, కమర్షియల్ ఒకవేళ లీనియర్ లైట్స్ కోసం మీరు చూస్తున్నారు చాలా బెస్ట్ ప్రైస్ లో ప్లస్ ఫైవ్ ఇయర్స్ వారంటీతో పాటు అంటే ఆర్కే నెక్స్ట్ జనరేషన్ బ్రాండ్ అయితే చూస్ చేసుకోవచ్చు. ఇంకా మన దగ్గర టూ త్రీ ప్రొడక్ట్స్ కొత్త ప్రొడక్ట్స్ వచ్చేసి అవి కూడా చూపిస్తాను మీకు. సో నెక్స్ట్ సిఓబిలో చూడొచ్చు, మన దగ్గర ఇంతకుముందు చూపించాను కదా R K next generation C O B. So ఇది వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చర్డ్ ఉంటుంది. దీని మీద ఫైవ్ ఇయర్స్ దీని మీద ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. దీంట్లో త్రీ ఇన్ వన్ ఆప్షన్ ఉంటుంది. One of the least prices లో మీకు ఫైవ్ ఇయర్స్ గ్యారంటీతో పాటు టాప్ నాచ్ క్వాలిటీతో మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి సిఓబిలో. సో సిఓబి ఎలా అంటే నార్మల్లీ ఫాల్ సీలింగ్ అయితే తక్కువ బ్రైట్నెస్ వస్తాయండి. ఫిఫ్టీన్ what ceiling light వచ్చేసి సిక్స్ ఇంచెస్ కటింగ్ ఉంటుందండి. సో దాంట్లో ఏంటంటే ఒక పర్టికులర్ ఏరియా వరకు అయితే ఇది కవర్ చేస్తుంది, ఎందుకంటే అది ఫిఫ్టీన్ what ఉంటుంది. కానీ వేరే సిఓబి సిఓబి వచ్చేసి త్రీ ఇంచెస్ కటింగ్ ఉంటుంది, ఓన్లీ త్రీ ఇంచెస్ కటింగ్ ఉంటుంది. కానీ దాని ఏరియా వచ్చేసి covering area, light covering area వచ్చేసి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఫిఫ్టీన్ what వచ్చేసి త్రీ ఇంచ్ ఫోర్ ఇంచ్ కటింగ్లలో వచ్చేసి కూర్చుంటది. అదే సిక్స్ ఇంచెస్ కటింగ్ లో ఫిఫ్టీన్ what కూర్చుంటది. ఎందుకంటే సగంకి సగం డిఫరెంట్ ఉంటుంది. దానివల్ల ఏంటంటే బ్రైట్నెస్ గుట్టంగా ఎక్కువ ఉంటుంది, స్పేస్ గుట్టంగా తక్కువ తీసుకుంటుంది. సిఓబి అంటే దానికి కటింగ్ అవసరం అండి. ఒకవేళ సిఓబి ఫాల్ సీలింగ్ చేపియలేరు మీరు, ఫాల్ సీలింగ్ లైక్ బాల్కనీలో పెట్టాలి, కానీ ఫాల్ సీలింగ్ లైట్ కాకుండా లైక్ మన ఫాల్ సీలింగ్ చేపియలేరు బాల్కనీలో. ప్లస్ మీరు సర్ఫేస్ లైట్ కోసం చూస్తున్నారు అంటే సర్ఫేస్ లైట్ ట్యూబ్ లైట్ కూడా పెట్టొచ్చు, కానీ ట్యూబ్ లైట్ చాలా ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయింది. ఫాల్ సీలింగ్ లైట్ కూడా పెట్టొచ్చు సర్ఫేస్ లో, కానీ అది కూడా చాలా ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయింది. కానీ ఇది చూడొచ్చు మన దగ్గర సర్ఫేస్ సిలిండర్ అండి. సర్ఫేస్ సిలిండర్ స్పాట్ లైట్ ఇంతకుముందు సిఓబి చూపించాను కదా, దాని కేటగిరీ ఏది. దీంట్లో వచ్చేసి మనకు డైరెక్ట్ ఫాల్ సీలింగ్ ఫిక్స్ అయిపోతుందండి. దీనికి కటింగ్ అవసరం లేదండి. అదే దీని బ్యూటీ అండి, కటింగ్ అవసరం లేదు. దీంట్లో వచ్చేసి మన దగ్గర చాలా చాలా రిఫ్లెక్టర్స్, చాలా బాడీ కలర్స్, ఏ రిఫ్లెక్టర్ అంటే ఆ రిఫ్లెక్టర్ కలర్ తో పాటు మన దగ్గర అవైలబుల్ ఉంది. చూడొచ్చు, ఇది కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండి. దీని మీద ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ ప్రొవైడ్ చేస్తున్నాము. దీని మీద కూడా five years guarantee, top notch quality ఉంటుందండి. ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ అంటే టాప్ నాచ్ క్వాలిటీ ఉంటుంది ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది quality. Linear light sir, linear light కూడా ఇంతకు చూపించాను కదా. కమర్షియల్ కమర్షియల్ స్పేస్ ఉంది మీకు, ఇంకా స్పేస్ తక్కువ ఉంది, స్పేస్ తక్కువ తీసుకోవాలి, లైట్ ఎక్కువ కావాలంటే ఇలాంటి లైట్స్ మీరు కన్సిడర్ చేయవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి track lights plus wall light. ఇది మొత్తం వచ్చేసి మన దగ్గర ఒక స్పెషల్ కలెక్షన్ టేబుల్ అండి. ఇది కలెక్షన్ సెక్షన్ అండి మొత్తం. ఇది దీంట్లో వచ్చేసి ఫస్ట్ లైన్ వచ్చేసి మొత్తం కమర్షియల్. ఒకవేళ మీరు యూస్ కోసం చూస్తున్నారంటే కమర్షియల్ పర్పస్ సియూబీస్ అండి మీనా. నెక్స్ట్ వచ్చేసి చూడొచ్చు మన దగ్గర ట్రాక్ లైట్స్ కానివ్వండి, wall light, wall spot light కానివ్వండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ సిరీస్ మొత్తం అదే అండి. సో దీని తర్వాత కింద చూడొచ్చు మన దగ్గర గేట్ లైట్స్. గేట్ లైట్స్ కూడా చాలా స్పెషల్ చాలా స్పెషల్ స్పెషల్ వెరైటీస్ మన దగ్గర కంటిన్యూస్లీ యాడ్ అవుతుంది ఉంటాయండి. కంటిన్యూస్లీ యాడ్ అవుతుంది ఉంటాయండి దాంట్లో వచ్చేసి మన దగ్గర. సో గేట్ లైట్ లో చూడొచ్చు వుడ్ కలర్, వుడ్ ఫినిషింగ్ తో పాటు మన దగ్గర అది కూడా వచ్చేసినాయండి. వుడ్ ఫినిషింగ్ లో మీకు ఎక్కడ దొరికే మార్కెట్ లో బ్లాక్, వైట్ రెగ్యులర్లీ అంటే ఈ కలర్స్ దొరుకుతాయండి. Black, brass colour, golden colour ఇలా దొరుకుతాయండి. కానీ మన దగ్గర వుడ్ కలర్ ఫినిషింగ్ కూడా వచ్చేసినాయండి. దీని దీని వచ్చేసి వెదర్ ప్రూఫ్ ఉంటుంది, టూ ఇయర్స్ గ్యారంటీ ఉంటుంది. ఎల్ఈడి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ ఎల్ఈడి ఉంటుంది. ఇది కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ కస్టమైజ్ కూడా చేస్తామండి. దీంట్లో స్పెషల్లీ మనం ఫామ్ హౌసెస్ కోసం స్పెషల్లీ గార్డెన్ లైట్స్ కానివ్వండి, పోల్ లైట్స్ కానివ్వండి చేస్తుంటాం. ఫామ్ హౌస్ అంటే ఇంకోటి గుర్తుకొచ్చింది సార్ నాకు ఈరోజు. కోసం స్పెషల్లీ మన దగ్గర సోలార్ సోలార్ ల్యాంప్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సోలార్ ఒకవేళ మీకు కనెక్షన్ ఇవ్వడం మర్చిపోయారు, పోల్స్ ఉంటాయి కదా సార్ బయట మన ఫామ్ హౌసెస్ లో, అక్కడ వచ్చేసి కనెక్షన్స్ ఇవ్వడం అయితే ఎలక్ట్రీషియన్స్ మర్చిపోతారు, అప్పుడు మైండ్ లో ఉండదు. వాళ్ళ కోసం స్పెషల్లీ మన దగ్గర ఫామ్ హౌసెస్ కోసం సోలార్ లో కూడా స్ట్రీట్ లైట్స్ అవైలబుల్ ఉన్నాయండి. అవుట్డోర్ పర్పస్ అండి ఇది. ఐపీ సిక్స్టీ నైన్ రేటింగ్ ఉంటుంది దీన్ని, ఇంకా వెదర్ ప్రూఫ్ ఉంటుంది ఇది. ఇది దీని దీనికి చూడొచ్చు మోషన్ సెన్సర్ ఉంటుంది ఇక్కడ వచ్చేసి. ఆటోమేటిక్ గా ఒకవేళ రాత్రి అయిపోయాక ఆటోమేటిక్ గా ఇది ఆన్ అయిపోతుందండి. ఇంకా ప్లస్ ఒకవేళ సూర్యుడు వచ్చాడు అనుకోండి సార్, లైక్ బ్రైట్నెస్ వచ్చింది, కొంచెం లైట్ వచ్చింది, లైట్నింగ్ అనిపిస్తుంది అంటే ఆటోమేటిక్ గా ఆఫ్ అయిపోతుంది. ఇంకా ఆటోమేటిక్ గా చార్జ్ కూడా అయిపోతుంది. మనం స్పెషల్లీ దీనికోసం చార్జ్ మోడ్ పెట్టే అవసరం లేకుంటుంది. యాంకర్ లో జీవా మోడల్, దీంట్లో సిల్వర్ సిల్వర్ లైనింగ్ కూడా మన దగ్గర యాంకర్ జీవా వచ్చేసిందండి. సో యాంకర్ రోమాలో కూడా చూడొచ్చు, ఫస్ట్ లైన్ వచ్చేసి రోమా ఉంది, సెకండ్ లైన్ లో కూడా రోమాలో చాలా వెరైటీస్ ఉన్నాయి ఇంకా మన దగ్గర. నెక్స్ట్ చూడొచ్చు దీంట్లో బేసిక్ మోడల్ వచ్చేసి యాంకర్ లో మన దగ్గర జీవా కూడా ఉంది, పెంటా కూడా ఉంది. లేదంటే గోల్డ్ మెడల్ లో ఒకవేళ మీరు ఇంటీరియర్ కి తగ్గట్టుగా మీ కలర్ చూసింగ్ కి తగ్గట్టుగా చూస్ చూస్తున్నారంటే చూస్తున్నారంటే గోల్డ్ మెడల్ లో చాలా వెరైటీస్ ఉన్నాయండి చూడొచ్చు. సిల్వర్ కోటెడ్ కానివ్వండి, వేగా కానివ్వండి, గోల్డ్ ప్లేటెడ్ కానివ్వండి, చాలా వెరైటీస్ ఉన్నాయండి గోల్డ్ మెడల్ లో. సో వైర్స్ లో కూడా మన దగ్గర ఫెనోలెక్స్ పాలిక్యాప్ వైర్స్ అంటే దొరుకుతాయండి మన దగ్గర. ఫిట్టింగ్ లో వచ్చేసి మన దగ్గర ఓస్రామ్ ఓస్రామ్ ఫిట్టింగ్ అంటే దొరుకుతాయండి మన దగ్గర చూడొచ్చు. Sixty watt Osram flood light అండి. దీంట్లో ఐపీ సెవెంటీ రేటింగ్ ఉంటుంది, టోటలీ వెదర్ ప్రూఫ్ ఉంటుంది. టోటల్లీ అవుట్ సైడ్ పర్పసెస్ కోసం వచ్చేసి అయితే ఇది వాడొచ్చండి మన దగ్గర. దీంట్లో సిక్స్టీ what కానివ్వండి, వన్ ఫిఫ్టీ what మన దగ్గర two twenty watt, three twenty watt, three fifty watt, four hundred watt దగ్గర కూడా మన దగ్గర ఫిట్టింగ్స్ అవైలబుల్ ఉన్నాయండి బయట అవుట్డోర్ కోసం. సో ఇప్పుడు గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ అయితే మన దగ్గర వచ్చేస్తున్నాయండి. గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ ఎలక్షన్స్ అప్పుడు మనకు రెనోవేషన్, రోడ్ రెనోవేషన్ అయితే కంటిన్యూస్లీ నడుస్తూనే ఉంటుందండి, మీకు తెలిసిందే ఇది. సో దానికోసం స్పెషల్లీ గ్రామ పంచాయతీ వాళ్ళ కోసం స్పెషల్లీ మన దగ్గర స్కీమ్స్ ఉన్నాయండి. So thirty six watt Osram street light ఒకవేళ మీరు క్వాంటిటీలో పర్చేస్ చేయాలంటే కింద కనిపిస్తున్న నెంబర్కి క్వాంటిటీ మెసేజ్ చేయండి. మీకు one of the one of the least prices తో పాటు three years piece to piece గ్యారంటీతో పాటు వెదర్ ప్రూఫ్ ఇలాంటి ఓస్రామ్ ఎల్ఈడితో పాటు చాలా బెస్ట్ ప్రైస్ మేము కోట్ చేస్తామండి. డూప్లెక్స్ లో మన దగ్గర కొత్త మోడల్స్ వచ్చేసినాయి, కొత్త కలెక్టర్ కొత్త ఆర్టికల్స్ వచ్చేసినాయి, చూపిస్తాను మీకు. ఇది చూడొచ్చు, దీంట్లో మన one of the biggest chandelier ఇది మన షోరూమ్ లో వచ్చేసి. దీని సైజ్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంఎం దీని విడ్త్ వచ్చేసి ఉంటుందండి. దీని హైట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఎంఎం దీని హైట్ ఉంటుంది మీకు. ఒకవేళ మీకు విల్లాలో సూటబుల్ డూప్లెక్స్ విల్లాలో సూటబుల్ షాండ్లర్ చూస్తున్నారంటే ఇది చాలా బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి. దీంట్లో three in one colour changing option కూడా ఉంటుంది మీకు. ప్లస్ దీని క్రిస్టల్ చూడొచ్చు, దీని క్రిస్టల్ వచ్చేసి కర్వ్ డిజైన్ ఉంటుందండి. లోను చూడొచ్చు, లోన ఒకటి ఒక షేడ్ వచ్చేసి దీనివల్ల ఏమవుతుందంటే లైట్ రిఫ్లెక్షన్ వచ్చేసి ఎన్హాన్స్ అయిపోతుందండి. చాలా బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఆ, ఇంకోటి బ్లాక్ గోల్డ్ అనేది దీంట్లో వచ్చేసి మన దగ్గర మల్టిపుల్ సైజెస్ ఉన్నాయి మీకు. డూప్లెక్స్ కాకుండా చిన్న హౌసెస్ కి కూడా సేమ్ మోడల్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో ఇంకో మోడల్ రొటేషన్ మోడల్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు. సో నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర స్పైరల్ ఉంది. స్పైరల్ ఒకవేళ మీరు చూస్తున్నారంటే డూప్లెక్స్లలో చాలా బ్యూటిఫుల్ ఆర్టికల్ ఇది కూడా. దీని మీద మన- దీని మీ- దీని మీద వచ్చేసి మన దగ్గర nineteen thousand nine hundred ninety nine కి ఇచ్చేస్తున్నాము విత్ ఇన్స్టాలేషన్ అండి. ఇది విత్ ఇన్స్టాలేషన్ మీకు హోమ్ డెలివరీ కూడా దీంట్లో ఇంక్లూడెడ్ ఉంటుంది. మనకి ఏ స్టేట్ అయినా మనం డెలివరీ కూడా చేస్తామండి, ప్లస్ ఇన్స్టాలేషన్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ట్రెండింగ్ మోడల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ లో చాలా వీడియోస్ చూసి ఉండొచ్చు మీరు దీని వల్ల దీ- దీ- ఇ- ఇలాంటి మోడల్ది. సో మన దగ్గర దీనిలో వచ్చేసి లెవెన్ రింగ్స్ కూడా అవైలబుల్ ఉంది. Six rings, three rings, three rings అయితే మన దగ్గర బంపర్ ఆఫర్ లో దొరుకుతుందండి. Only fifteen hundred rupees. Same same దీంట్లో వచ్చేసి త్రీ రింగ్ మన దగ్గర only fifteen hundred rupees. Three thousand ఉండే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇంకా ఆఫ్ చేసేసాము. సో మన దగ్గర ఇప్పుడు ఓన్లీ ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి త్రీ రింగ్ కింద ఉంది, అది చూపిస్తాను మీకు. నెక్స్ట్ జెల్ చూడొచ్చు మన దగ్గర సేమ్ దీని మీద కూడా మన దగ్గర నైన్టీన్ థౌసండ్కి including installation, including delivery, including service charges, everything with one year వారంటీతోని ఇది ప్రొవైడ్ చేస్తున్నాం. చూడొచ్చు, దీంట్లో త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంటుంది మనకు. హైట్ వచ్చేసి అడ్జస్టబుల్ ఉంటుంది, we can adjust ఆ spiral also if you want. ఇది నెక్స్ట్ వచ్చేసి రింగ్ షాండ్లియర్. దీంట్లో వచ్చేసి డూప్లెక్స్ లో ఇది one of the lengthiest chandelier మా దగ్గర ఉన్నది. పీపీటీ కోటింగ్ తో పాటు త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంటుంది. దీంట్లో కూడా లెందియెస్ట్ షాండ్లియర్ అండి. మీరు ఆ, మా దగ్గర ఉన్న ప్రతి లెందియెస్ట్ షాండ్లియర్ కంటే ఇది one one of the biggest lengthiest chandelier. దీంట్లో వచ్చేసి మనకి ఎయిటీన్ ఫీట్ హైట్ వస్తుందండి. దీన్ని దీని హైట్ ఎయిటీన్ ఫీట్ వస్తుంది, ఎయిటీన్ ఫీట్ అంటున్నానండి. సో చూడొచ్చు, దీంట్లో రింగ్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అలానే ఉంటుంది రింగ్. దీంట్లో వచ్చేసి జాపనీస్ ఫైర్ బాల్ అండి. జాపనీస్ ఫైర్ బాల్ లో మన దగ్గర చూడొచ్చు, దీంట్లో సైజెస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. దీనికంటే పెద్ద సైజ్ కూడా మన దగ్గర ఎయిట్ హండ్రెడ్ ఎం దాకా అవైలబుల్ ఉన్నాయండి దీంట్లో. సో నెక్స్ట్ వచ్చేసి ఒక మీకు dining table, round dining table ఉంది, డూప్లెక్స్ విల్లా ఉంది. దాంట్లో రౌండ్ డైనింగ్ టేబుల్ దగ్గర మీరు ఒక బ్యూటిఫుల్ ఆర్టికల్ చూస్తున్నారంటే ఇలాంటి బ్యూటిఫుల్ ఆర్టికల్ ని చూడొచ్చు. దీనికి వచ్చేసి త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంది. ఇది ఫ్రోజన్ క్రిస్టల్ లాగా ఉంటుంది, చూడొచ్చు. దీని క్రిస్టల్ బ్యూటీ బ్యూటీ చూడొచ్చు, క్రిస్టల్ బ్యూటీ.
ఫ్రోజన్ క్రిస్టల్ లాగా ఉంటుంది దీన్ని, ఫ్రోజన్ ఐస్ లాగా, ఐస్ బర్గ్ లాగా ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ ఆర్టికల్. దీంట్లో త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ ఉంటుంది. వచ్చేసి న్యాచురల్ వైట్ ఇప్పుడు చూస్తున్నది అయితే మీరు ఇప్పుడు చూస్తున్నది అయితే వైట్. దీంట్లో వచ్చేసి దీంట్లో వచ్చేసి డిమబుల్ ఆప్షన్ లాగా చూడొచ్చు, ఎంత డిమ్ అయిపోయింది చూడొచ్చు. ఇది ఎక్దమ్ ఫ్రోజన్ క్రిస్టల్ లాగా కనిపిస్తుంది అండి. చాలా బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి. ఒకవేళ మీరు రౌండ్ డైనింగ్ టేబుల్ ఉంది మీకు, రౌండ్ డైనింగ్ టేబుల్ మీద సెట్ చేయాలనుకుంటున్నారు ఏదైనా షాండ్లర్ అంటే దీన్ని కన్సిడర్ చేయవచ్చు మీరు. నెక్స్ట్ వచ్చేసి యాంటిక్ లో కావాలి మీకు, కొంచెం యాంటిక్ లుక్ కావాలి, క్లాసిక్ చాలా అయిపోయింది, చాలా మోడల్స్ ఇప్పటిదాకా క్లాసిక్ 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 చూపించాను మీకు. నెక్స్ట్ చూడొచ్చు మన దగ్గర యాంటిక్ లో చూడొచ్చు. ఇది only five thousand nine hundred ninety nine కి మీకు ఇచ్చేస్తున్నాము. చాలా బ్యూటిఫుల్ ఆర్టికల్, యాంటిక్ మోడల్ చూడొచ్చు మన దగ్గర. నెక్స్ట్ దీంట్లో ఇంకా కొంచెం ఇంకా యాంటిక్ కావాలి, ఇదైతే మొత్తం క్రిస్టల్ ఉంది దీంట్లో. దీంట్లో వచ్చేసి కొంచెం బ్రాస్ ప్లస్ క్రిస్టల్ మిక్స్డ్ ఉంటుంది. ఇది వచ్చేసి దీంట్లో వచ్చేసి ట్వెల్వ్ లైట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. థర్టీ సిక్స్ లైట్ దాకా కూడా దీంట్లో అవైలబుల్ ఉంది ఇది. నెక్స్ట్ దీంట్లోనే ఇంకోటి కొంచెం డిఫరెంట్ మోడల్, యాంటిక్ లోనే కొంచెం ఇంకా డిఫరెంట్ మోడల్. సో ఈ త్రీ ఆర్టికల్స్ వచ్చేసి మన దగ్గర యాంటిక్ లో అంటే అవైలబుల్ ఉన్నాయండి. సో ఒకవేళ మీకు fall ceiling direct like duplex ఉంది, కొన్ని కొన్ని హౌసెస్కి ఎలా ఉంటుంది అంటే సార్ డూప్లెక్స్ ఉంటుంది. సో దానికి వచ్చేసి సరౌండింగ్ కొంచెం గ్యాప్ ఉండదు, షాండ్లర్ పెద్ద డూప్లెక్స్ పెట్టే ఛాన్స్ ఉండదు, దానికి స్పేస్ లే లేకుండా వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే స్కిప్ చేసేస్తారు షాండ్లర్. సో వాళ్ళ కోసం స్పెషల్లీ ఈ ఆర్టికల్ చాలా బ్యూటిఫుల్ ఆర్టికల్. సో ఎక్కువ డౌన్ గుటంగా రాదు ఇది. ఒకవేళ మీకు ఎక్కడైతే ల్యాండింగ్ ఎక్కడైతే ఉంటుందో ల్యాండింగ్ మీద ఒకవేళ ఇన్స్టాల్ చేయాలనుకుంటున్నారో మెట్ల దగ్గర స్టెప్స్ దగ్గర అంటే చాలా బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అనిపిస్తుంది అంటే బయట నుంచి ఒకవేళ మీరు వచ్చేటప్పుడు మా షోరూమ్కి వచ్చేటప్పుడు చూడండి దీన్ని, దీని బ్యూటీ బయట నుంచి కనిపిస్తుంది, చాలా బ్యూటిఫుల్ అనిపిస్తుంది ఇది, అంత బ్యూటిఫుల్ ఆర్టికల్ ఇది. సో నెక్స్ట్ వచ్చేసి డూప్లెక్స్ లో ఇంకా కొన్ని మోడల్స్ ఉన్నాయి చూపిస్తాను చూడొచ్చు. ఒక ఒక బ్యూటిఫుల్ ఆర్టికల్ ఈ రోజే అయితే వచ్చేసింది మన దగ్గర. ఈ రోజు చూడొచ్చు, ఈ రోజే ఈ రోజే ఇంపోర్ట్ చేశాము ఈ ఆర్టికల్ ని. దీంట్లో వచ్చేసి ఫైబర్ మేడెడ్ ఉంటుంది, కానీ ఎంత బ్యూటిఫుల్ అనిపిస్తుంది అంటే ఇది వామ్ వైట్, న్యాచురల్ వైట్, ఇంకా వైట్ త్రీ కలర్స్ తో వస్తుందండి ఇది. దీని హైట్ వచ్చేసి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మన దగ్గర సింగిల్ లో కావాలంటే సేమ్, ఒకవేళ మీకు డూప్లెక్స్ లో పెట్టాక మీకు సింగిల్ మాకు బార్ కౌంటర్ దగ్గర కావాలంటే గుట్టంగా దీంట్లో సింగిల్ గుట్టంగా మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. సో ఇదైతే బాల్ డూప్లెక్స్ మీకు అందరికి తెలిసిందే. దీంట్లో వచ్చేసి మన దగ్గర చాలా మోడల్ చాలా వెరైటీస్ వచ్చేసినాయి ఇంకా. సో నెక్స్ట్ వచ్చేసి ఆల్మండ్ క్రిస్టల్ డూప్లెక్స్ అండి. ఆల్మండ్ క్రిస్టల్ డూప్లెక్స్ లో మన దగ్గర చాలా మోడల్స్ వచ్చేసినాయి, కొత్త మోడల్స్. ఒకవేళ మీకు సిమిలర్ డిజైన్స్ ఒకవేళ మీకు వీడియోలో కనిపిస్తున్నాయంటే స్క్రీన్ షాట్ చేసి కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మేము అకార్డింగ్లీ నడుస్తున్న ఆఫర్స్ని బట్టి మీకు దాని ప్రైస్ వచ్చేసి కోట్ చేసేస్తాము. లేదంటే ఒకవేళ మీకు ఈ వీడియోలో మీకు తగ్గట్టు డిజైన్స్ లేవు అంటే మీ ఆన్లైన్లో ఎక్కడైనా సెర్చ్ చేసి ఎక్కడైనా చూసి రెఫరెన్స్ ఇమేజ్ మాకు ఒకవేళ పంపిస్తే దానికి తగ్గట్టుగా మేము సిమిలర్గా మీకు ప్రొవైడ్ చేస్తామండి. ప్లస్ One of the one of the leading chandelier leading supplier అంటే మనమే షాండ్లియర్స్ లో. ప్లస్ వచ్చేసి మన దగ్గర one of the least prices లో ఇంకా one of the quality material అంటే మనమే ప్రొవైడ్ చేస్తున్నాం ప్రజెంట్ అయితే. సో మార్కెట్లో మీరు ఒకవేళ తిరిగి తిరిగి అలసిపోయారైతే షాండ్లియర్స్ కోసం మన ఆర్కిలైట్స్ కి విజిట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదైనా ఏదైనా షాండ్లియర్ సెలెక్ట్ చేసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోతారు. సో వాల్ లైట్స్ లో చూడొచ్చు, వాల్ లైట్స్ లో కూడా చాలా కలెక్షన్ ఉంది. సో ఇంతకుముందు డూప్లెక్స్ చూపించాను కదా అండి, సో దాంట్లోనే వాల్ లైట్ అండి ఇది. ఒకవేళ మీ ఇంటిని మొత్తం డూప్లెక్స్ తో లైటింగ్ తో పాటు సింక్ చేయాలనుకుంటారు కొందరు. ఎలా అంటే డూప్లెక్స్ ఇది ఉంది కదా, జెల్ డూప్లెక్స్ ఉంది, so I want gel single hanging also to hang in balcony or bar counter. So అలాంటి వాళ్ళకు ఒకవేళ దా- అది ఇంతకుముందు చూపించాం కదా, దాంట్లో వచ్చేసి సింగిల్ హ్యాంగింగ్ గుట్టంగా ఉంది మీకు, ప్లస్ వాల్ లైట్ గుట్టంగా ఉంది. దాంట్లో వచ్చేసి మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయండి, చూడొచ్చు. కంటిన్యూ కంటిన్యూ మా దగ్గర వెరైటీస్ చేంజ్ అయితేనే అయితేనే ఉంటాయండి. బర్డ్ వాల్ లైట్ ఉంది కదా అండి, కానీ బర్డ్ వాల్ లైట్ మన దగ్గర వచ్చేసి ఓన్లీ ట్రిపుల్ నైన్ కి ఓన్లీ ట్రిపుల్ నైన్ కి అవైలబుల్ ఉంది. దీంట్లో వచ్చేసి త్రీ కలర్ చేంజింగ్ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర. సో దీంట్లో బాల్ ఉంది చూడండి ఇంకోటి. ఒకవేళ మీరు క్లాసిక్ డిజైన్ ని ఇంకా ఎక్దమ్ మోడర్న్ డిజైన్ ని చూస్తున్నారంటే ఇలాంటి షా- ఇలాంటి వాల్ లైట్ ని కూడా చూడొచ్చు. మిర్రర్ పక్కన లేదంటే బెడ్ పక్కన చాలా బ్యూటిఫుల్ అనిపిస్తుంది ఇది. ఇది ఆర్టికల్ వచ్చేసి ఓన్లీ మన దగ్గర ట్రిపుల్ నైన్ కి అవైలబుల్ ఉంది. అంటిక్ అంటిక్ మోడల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. డ్రాయింగ్ రూమ్ కోసం స్పెషల్లీ ఈ డీర్ షాండ్లియర్, ఈ డీర్ వాల్ లైట్ కానివ్వండి, లయన్ లయన్ వాల్ లైట్ కూడా ఉంది మా- మన డ్రాయింగ్ రూమ్ కోసం స్పెషల్లీ. లేదంటే ఫెదర్ కనిపిస్తుంది కదా అండి, ఫెదర్, ఆ ఫెదర్ వాల్ లైట్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. చాలా మోడల్స్ ఉంది వాల్ లైట్స్ ఇది మన డ్రాయింగ్ రూమ్స్ కోసం అండి. ఇది వచ్చేసి మన దగ్గర ఆఫర్ లో నడుస్తుందండి, సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది. Apart from seventy percent off మన దగ్గర ఇంకోటి ధమాకా ధమాకా స్పెషల్ దసరా ఆఫర్ నడుస్తుంది. అది మీకు చెప్పేస్తాను కొంచెం సేపులో. చూడొచ్చు, మన దగ్గర చాలా చాలా కొత్త కొత్త ఆర్టికల్స్ కంటిన్యూస్లీ చేంజ్ అవుతూనే ఉంటాయండి. సో ఒకవేళ మీరు రెక్టాంగిల్ లో చూస్తున్నారంటే ఇది అన్ని రెక్టాంగిల్ మోడల్స్ చూడొచ్చు మన దగ్గర. సెమీ డూప్లెక్స్ అంటే సెమీ డూప్లెక్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. సెమీ డూప్లెక్స్ లో త్రీ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి చూడొచ్చు, one two three. Semi duplex లో ఒకవేళ చూస్తున్నారు మీరు, ఇంతకుముందు చూపించాను కదా, స్టేర్స్ దగ్గర ఒకవేళ స్పేస్ తక్కువ ఉన్నాయంటే ఇలాంటి మోడల్ ని కన్సిడర్ చేయొచ్చు మీరు. సో ఒకవేళ ceiling to normal normal two B H K one B H K వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే సీలింగ్ హైట్ వచ్చేసి థర్టీన్ ఫీట్ ట్వెల్వ్ ఫీట్ పెట్టి వాళ్ళు కంజెస్టెడ్ అయిపోతుందండి. మళ్ళీ టైల్ కూడా పెడతారు, కొంచెం హైట్ వచ్చేసి కంజెస్టెడ్ అయిపోతుంది. సో దా- దానివల్ల ఏంటంటే షాండ్లియర్ పెట్టలేరు వాళ్ళు. పెడితే కూడా కొంచెం చాలా కింద అయిపోతుంది షాండ్లియర్. దాని కోసం స్పెషల్లీ మన దగ్గర ఎక్రలిక్ లో వచ్చేసి మన దగ్గర షాండ్లియర్స్ ఉన్నాయండి. ఎక్రలిక్ షాండ్లియర్ అండి. దీంట్లో వచ్చేసి మన దగ్గర డిమబుల్ ఆప్షన్ కూడా ఉంద- ఉంటుందండి. ఎందుకంటే బెడ్రూమ్ లో ఒకవేళ పెట్టారనుకోండి సార్, బెడ్రూమ్ లో కూడా పెట్టుకోవచ్చు. దీనికి డిమబుల్ ఆప్షన్ ఉంటుంది. లైక్ నైట్ లో నైట్ లైట్ నైట్ ల్యాంప్ లాగా కూడా ఇది వర్క్ చేస్తుందండి. సో మన దగ్గర క్రౌడ్ చూడొచ్చు, దసరా ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఆ దసరా ఆఫర్ సందర్భంగా మన దగ్గర చాలా క్రౌడ్ ఉందండి. సో అందుకే నేను ప్రతి ప్రోడక్ట్ డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను మీకు. చూడొచ్చు, మన దగ్గర దసరా ఆఫర్ నడుస్తుంది. ఈ ఆఫర్ని మీరు కూడా వచ్చి గ్రాబ్ చేసుకోండి. తొందరగా విజిట్ చేయండి ఆర్కిలైట్స్ తూర్పు బజార్ హైదరాబాద్. లేదంటే కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, మేము లొకేషన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం మీకు.